అయితే మన రాజు బయటికి వచ్చినాడు. వీడి పేరు రాజు, ఎందుకంటే పెద్దగా ఉన్నాడు కాబట్టి. అది చూడండి ఎంత బాగా ఎగురుతాడు, ఏకంగా కారు పైకి ఎగిరినాడు. అందుకే వీడి పేరు రాజు. ఏం భయపడ్డు ఫ్రెండ్స్, ఎక్కడికైనా ఎగరడానికి భయపడ్డు, భలే ఎగురుతాడనమాట. కొంచెం పెద్దగా ఉన్నాడు అంతే, ఎక్కువ పెద్దగా లేడు. ఓ 2 వారాలు అయింది తెచ్చి, అయినా కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత డేర్గా ఉన్నాడు వీడు, భలే డేర్ అనమాట. వీడు ఈ ఎల్లో కలర్ది భలే డేర్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఎల్లో కలర్ది అయితే తెచ్చిన రోజే పైనుంచి కింద పడింది. అప్పుడు ఇంకా చిన్నపిల్ల కదా, కాలు ఇరిగింది అనుకున్నా, కాసేపు కుంటింది. మళ్ళా కాసేపు తర్వాత బాగా అయింది, 1 అవర్ తర్వాత. భలే భయపడినా ఫ్రెండ్స్, భలే బాధపడినా, ఏమన్నా అవుతుందేమో అని. ఇవి చిన్నవి, చాలా డెలికేట్, ఎక్కువ పట్టుకోకూడదు ఫ్రెండ్స్. దీంట్లో పట్టుకున్నామంటే మెత్తగా అయిపోతాయి, మళ్ళా పాపం ఇబ్బంది పడతాయి. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఈ కోడి పిల్లలు అంటే. మీలో కోడి పిల్లలు ఇష్టం ఉన్నోళ్ళు కామెంట్ చేయండి. చూడండి బాత్రూమ్ కూడా ఎంత బాగా కింద గలీజ్ చేయకుండా చేసినాడు చూడు, అందుకే వీడు రాజు వీడు.